హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వీడియో అని చెప్తానండి. చాలా డిఫరెంట్గా ఉండబోతున్న ఒక వీడియో. వింటే నిజంగా మీరే ఆశ్చర్యపోతారు, నోటు మీద వేలేసుకుంటారు, కొంతమంది చెవులను కూడా మూసిపెట్టుకుంటారు. ఏంటి నిజమా ఇదే, ఇది వర్కౌట్ అవుతుందా, ఈవిడ ఏదో కథలు చెప్తోందిలే అని నన్ను తిట్టుకొని కామెంట్ పెట్టేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. కానీ వీడియో చివరి వరకు చూడండి, ఇందులో ఉన్న గమ్మత్తేంటో, చమత్కారం ఏంటో, ఇందులో ఉన్న జాదు ఏంటో మీకు అర్థమవుతుంది. చివరి వరకు చూడండి, మర్మం అంతా అక్కడే దాగుంది. మీకు ఇప్పటికిప్పుడు డబ్బు కావాలి, ఎమర్జెన్సీ మనీ కావాలి, అత్యవసర పరిస్థితుల్లో డబ్బు అందాలి, ఏం చెయ్యాలి అన్నప్పుడు ఒక్క బూతు మాట మాట్లాడుకోండి, ఒక బూతు మాట మాట్లాడండి, పది లక్షలు పది గంటల్లో మీ సొంతమవుతుంది. థౌజండ్ పర్సెంట్ కూడా గ్యారంటీ. ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? అక్షరాల నిజమండి. ఇది నేను ఎలా అనేది ఈ వీడియోలో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఒకవేళ మీకు బూతులు రావు అనుకోండి, పక్క వాళ్ళ దగ్గర అడిగి మరీ నేర్చుకోండి, పని కట్టుకుని మరీ నేర్చుకోండి. ఒక పది రూపాయలు ఇచ్చైనా సరే నేర్చుకోండి. ఎందుకంటే ఇక్కడ మీకు పది లక్షలు వస్తున్నాయి. బూతులు రాని వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉండరు, రాని ఆ టెన్ పర్సెంట్ వాళ్ళు ఒక పది రూపాయలు ఇచ్చైనా కూడా నేర్చుకోండి. ఇది బూతులు మాట్లాడే వారికి మాత్రమే ఈ డబ్బు సొంతం. మరి మీకు ఎమర్జెన్సీ మనీ కోసం ఇప్పటికిప్పుడు డబ్బు కావాలి అంటే మీరు మాట్లాడాల్సిన ఆ బూత్ ఏంటి, ఎప్పుడు మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నేను మీకు షేర్ చేయబోతున్నాను. మేము ఎన్నో స్విచ్ వర్డ్స్ చెప్పుకున్నామండి, ఎన్నో ఏంజల్స్ నెంబర్స్ చెప్పుకున్నాము, ఎన్నో పూజలు, వ్రతాలు, పరిహారాలు అన్నీ చేసేసుకున్నాం. ఏ ఒక్కటి కూడా ఏ మాత్రం మాకు రిజల్ట్ రాలేదండి అనుకునేవారు. అంతెందుకండి, మీరు ఇన్ని చెప్తున్నారు, వదలకుండా అన్నీ ట్రై చేస్తున్నాం, ఒక్కటి కూడా వర్కౌట్ అవ్వలేదండి అనేవాళ్ళు. నువ్వు చెప్పేది ఒక్కటి కూడా మాకు జరగటం లేదు, టైం వేస్ట్, టైం బొక్క అని నాకు తిడుతూ కామెంట్స్ పెట్టేవాళ్లకు, నిజంగా నీకు జరిగిందా, అంత డబ్బు వచ్చిందా, వస్తే ఇది ప్రూఫ్స్ చూపెట్టు అని నన్ను నిలదీసేవారికి ఒక చంప దెబ్బ లాంటి ఒక రెమెడీ అండి. ప్రతి ఒక్కరి డౌట్స్కి కూడా ఈరోజు సమాధానం అన్నది దొరకబోతోంది. ప్రతి ఒక్కరి అనుమానం కూడా క్లియర్ అవుతుంది. ఎందుకంటే ఇవన్నీ మాకు జరగలేదు అని అనుకునే వాళ్ళు కూడా అరే ఇది జరిగిందే అని నోటు మీద వేలేసుకునేలాగా ఉండబోతుంది ఈ రెమెడీ. ఇది ఖచ్చితంగా వర్క్ అవుతుంది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కాదు, థౌజండ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది. రాసి పెట్టుకోండి. ఇక్కడ మీకు రూపాయి ఖర్చు ఉండదు, చేయాల్సింది ఏమీ లేదు. ఇక్కడ నో స్నానం, నో పూజ, నో పరిహారం, no switch words, no angel numbers, no rules, no regulations. కానీ ఒక్క బూతు మాట మాట్లాడితే చాలు, ఆ బూతు మాట విలువ పది లక్షలు. ఎవరైనా సరే బూతులు వచ్చిన వాళ్ళు చెలరేగిపోండి. ఒక్క బూతుకి ఒక్కో పది లక్షల రూపాయలు అంటే మీరే అర్థం చేసుకోండి ఎంత డబ్బుని మీరు సొంతం చేసుకోవచ్చు. కాబట్టి వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్ళు కూడా మీరు మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించారు. ఇక మీదట హైప్ చేసి కూడా మీ సపోర్ట్ అందివ్వండి. ఎలా అంటే మీరు లైక్ ఇవ్వగానే స్టార్ సింబల్ కనబడి హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది. అక్కడ క్లిక్ చేస్తే పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. అవి కనుక మన వీడియోకి ఇచ్చారంటే మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ నుండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి ఇక ఆపేయండి. ఎందుకు ఈ మాట అంటాను? ఇక్కడ ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకున్నారంటే రెండవ చోటుకి వెళ్లాల్సిన అవసరం అస్సలు ఉండదు. ఎంతటి మొండి సమస్యనైనా పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. ప్రతి ఒక్కటి కూడా ఫోను ద్వారానేనండి, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఎంతటి మొండి సమస్యనైనా మూడవ కంటికి తెలియకుండా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య థర్డ్ పర్సన్ ఉన్న, లవర్స్ మధ్య ఉన్న, ఇద్దరు విడిపోయే స్థితిలో ఉన్న, అనుమానాలు ఉన్న, అత్తాకోడళ్లకు సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. వీడియోలోకి వస్తే ఈ రోజు వీడియో కొంచెం మీకు వింతగా విచిత్రంగా అనిపిస్తూ ఉండొచ్చు. ఎంతో మందికి ఎన్నో సందేహాలు కూడా మనసులో రేగుతూ ఉండొచ్చు. అసలు ఈమె ఏం చెప్తోంది, ఈమెకి ఏమైనా మతి పోయిందా అని కూడా కొంతమంది అనుకోవచ్చు. ఇప్పటికే కామెంట్ టైప్ చేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. నో ప్రాబ్లం అండి, విషయం అంటేనే వివరంగా చెప్తాను. మనం ఒక పూజ చేసినా, ఒక పరిహారం చేసినా, ఒక స్విచ్ వర్డ్ చెప్పుకున్నా, ఏంజల్ నెంబర్ చెప్పుకున్నా మనకు మంచి జరగాలి, మనం అనుకున్నవి అనుకున్నట్టు జరగాలి, మనకు రావాల్సిన డబ్బు సకాలానికి అందాలి, అన్ని విధాలుగా మనకు బాగుండాలి, మంచి జరగాలి, మేలు జరగాలి అనే కదా ఏదైనా కూడా మనం చేస్తాం. అలా మనకు మంచి జరగాలి అన్నప్పుడు ఎప్పుడు మంచి జరుగుతుంది? మనం పూజ చేసి, ఒక పరిహారం చేసి, ఒక స్విచ్ వర్డ్, ఏంజల్ నెంబరు చెప్పుకున్నప్పుడు, మంచి కోసం మనం చేస్తున్నప్పుడు మన మాట మంచిగా ఉండాలి, మన ఆలోచన మంచిగా ఉండాలి, మన చూపు మంచిగా ఉండాలి. అన్నీ కూడా మంచిగా ఉన్నప్పుడు దేవుడి ఆశీస్సులు, కృప, అనుగ్రహం మన మీద ఉంటాయి. మనం చేసిన పూజకి మనకు ఫలితం వస్తుంది. అలా కాకుండా నేను పూజలు చేసేసాను, వ్రతాలు చేశాను, హోమాలు చేశాను, కోట్లు పెట్టి యాగాలు చేశాను, నేను ఏది చేసినా కూడా దేవుడు నాకు మంచిది చేస్తాడులే అంటే ఇది పాసిబులా? ఒకసారి ఆలోచించండి. మీరు ఎంత ఖర్చు పెట్టి యజ్ఞ యాగాదులు చేసి కూడా పక్కకు వెళ్ళి ఎవరి చెడు కోరటమో, ఎవరినో తిట్టటమో, ఎవరినో నాశనం చెయ్యటమో, ఎవరినో ముంచాలి అనో, ఎవరినో పడగొట్టాలి, ఇలాంటి ఆలోచనలు మైండ్ సెట్తో ఉంటే, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే, భూత మాటలు మాట్లాడుతూ ఉంటే మీరు అంత ఖర్చు చేసిన యాగఫలం అన్నది మీకు లభిస్తుందా? అస్సలు లభించదు, అస్సలు దక్కదు. ఈ రోజు నేను ఈ తమ్నైల్ ఎందుకు పెట్టాను, అలాగే వీడియోలో ఎందుకు నేను స్టార్టింగ్ అలా చెప్పాను, చాలా మందికి ఇప్పటికే చాలా అనుమానాలు కూడా వచ్చి ఉంటాయి, వీడియో ఇంట్రో ఎందుకు ఇలా చెప్పింది ఈవిడ అని. నిజానికి మన కష్టాలన్నీ తీరటానికి మనం ఒక పూజ పరిహారము ఇవన్నీ చెప్పుకుంటాం, అవన్నీ బాగానే చేస్తాం. ఆ తర్వాత వెంటనే ఏం చేస్తాం? బూతులు మాట్లాడతాం, కోప్పడతాం, ఎదుటివారిని మోసం చెయ్యాలని చూస్తాం, ఎదుటివారిని ముంచాలని చూస్తాం, ఎదుటివారి చెడు కోరుకుంటాం, వాళ్ళు బాగుపడిపోతున్నారు, వాళ్ళు ఎదగకుండా ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటాం, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటాం. ఎవరైనా సంతోషంగా ఉంటే మనకు కోపం రాగానే వచ్చేది ఫస్ట్ బూతులు వస్తాయి. వాడు నాశనం అయిపోవాలి, అది నాశనం అయిపోవాలి, వాడు ఎదగకూడదు అసలు. ఇంకా మరీ మాట్లాడితే వాడి బిడ్డలు కూడా నాశనం అయిపోవాలి, వంశమే సర్వనాశనం అయిపోవాలి, ఇలా ఉంటాయి. ఎంతసేపటికి కూడా మోసం చేద్దామా, ముంచేద్దామా అని వేరే వాళ్ళకి శాపనార్థాలు పెడుతూ ఉంటే మనకు ఇవన్నీ ఎలా వర్కౌట్ అవుతాయండి? చాలా మంది నాకు వీడియోస్లో కూడా అడుగుతూ ఉంటారు, అసలు మీరు చెప్పింది మాకు ఒక్కటి కూడా వర్కౌట్ అవ్వలేదు, మాకు టైం బొక్క, పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఇలా కూడా పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టేసి వెళ్తూ ఉంటారు. వాళ్ళకు తగినట్టు నేను రిప్లై ఇవ్వగలను. ఆ పెట్టిన వాడో పెట్టిన ఆమె మళ్ళీ వచ్చి అది చూస్తారా అంటే, నేను ఇచ్చిన రిప్లై చూస్తారంటే చూడరు. మనకు బయట మాట్లాడేటప్పుడు నోటి దూల ఎలా ఉంటుందో ఇక్కడ ఏమవుతోంది అంటే, ఒక ఫోన్ చేతిలో ఉంది, మూతి కనబడదు, ముక్కు కనబడదు, మన అడ్రస్ ఎవరికీ తెలియదు, ఏదో ఒక పిచ్చి కామెంట్ పెట్టేసి ఇక్కడ ఏదో ఒకటి పెట్టేస్తే మనల్ని పట్టుకునే వాళ్ళెవరు, చూసే వాళ్ళెవరు అని. బయట అయితే మనకు నోటి దూల ఎలా ఉంటుందో ఇక్కడ ఈ సోషల్ మీడియాలో చేతి దూల ఎక్కువైపోతుంది, చేతికి చేతికి దురద ఎక్కువైపోతుంది. పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టేసి వెళ్ళిపోవటం. వాళ్ళు ట్రై చేశారా అంటే ట్రై చేయరు. అక్కడ కొద్దిగా వింటారు, వీడియో ఒక లైన్ వింటారో, ఇది నీకు నిజంగా జరిగిందా, ఇది నీకు వస్తే నీకు ప్రూఫ్స్ పెట్టు, మాకు అసలు వర్కౌటే అవ్వలేదు, ఏం పెట్టింది ఒక్కటి కూడా, అరే ఇలా పెడితే కూడా ఓకే. కొంతమంది బూతులు కూడా పెట్టేసిపోతూ ఉంటారు. ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? సరే, ట్రై చేసిన వాళ్ళు అడిగితే కూడా ఒక అర్థం ఉంది. వాళ్ళు అడిగినప్పుడు నాకు కూడా అనిపిస్తుంది, మీరు ఇన్నిసార్లు చేసిన రిజల్ట్ ఎందుకు రాలేదు, నేను ఒక్కొక్కసారి ఫీల్ అవుతూ ఉంటాను. అలా ట్రై చేసిన వాళ్ళు అడిగితే ఒక అర్థం ఉంది, ఒక అందం చందం ఉంది. ట్రై చెయ్యకుండా పిచ్చి కామెంట్స్ పెట్టేసి వెళ్ళిపోతే ఏమనాలి? ఇలాంటి వాళ్ళందరికీ కూడా సైబర్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది తెలుసా మీకు? మీ కామెంట్ ఒకటి తీసుకెళ్ళి ఇస్తే మీ ఐడి ఒకటి చాలు మిమ్మల్ని లోపల వేయటానికి. ఇది ఒకటి గుర్తుంచుకొని కామెంట్స్ పెట్టండి. ఇక మనకు మనం ఎన్ని చెప్పుకున్నా ఎందుకు మనకు వర్కౌట్ అవ్వట్లేదు, సక్సెస్ అవ్వట్లేదు, రిజల్ట్ రావట్లేదు అంటే మన బాధ ఉంది, మన కోరిక తీరాలి, మనకు కష్టం తీరాలి, అవసరానికి డబ్బు అందాలి అని ఏదో ఒకటి చేస్తున్నాం. ఒక పూజో, పరిహారమో, ఏంజల్ నెంబరో, స్విచ్ వర్డో ఏదో ఒకటి చేసినంతసేపు కూడా మనం మంచిగా ఉండట్లేదు.
బూతులు మాట్లాడుతున్నాం, అబద్ధాలు చెప్తున్నాం, మోసాలు చేయాలని చూస్తున్నాం, వేరే వారి చెడును కోరుకుంటున్నాం. ఒక్కసారి మిమ్మల్ని మీరు క్రాస్ చెక్ చేసుకోండి. నైంటీ నైన్ పర్సెంట్ ఇవే ఆలోచనలు ఉంటాయి మనలో. చాలా మందిలో కూడా. ఎందుకు ఇలా ఆలోచిస్తాము అంటే రాహు ప్రభావం ఎక్కడ ఉంటుందో వారిలో కోపం ఎక్కువ ఉంటుంది, ఆవేశం ఎక్కువ ఉంటుంది, అసూయ ఎక్కువ ఉంటుంది, అబద్ధాలు ఎక్కువ చెప్తారు, మోసాలు ఎక్కువ చేయాలని చూస్తారు, వేరే వారి చెడును కోరుకుంటూ ఉంటారు. రాహు ప్రభావం ఎక్కడ ఉంటే ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ మనము చేసిన పూజలు పునస్కారాలకి స్విచ్ వర్డ్ ఏంజల్ నెంబర్స్కి రిజల్ట్ రాదు కాక రాదు. మీకు రిజల్ట్ ఎప్పుడు వస్తుంది? మీరు చెయ్యగానే. మీరు ఒకటి చేశారు ఒక పూజ పరిహారము, మీ నోటిని అదుపులో పెట్టుకోండి, మీ మనసుని అదుపులో పెట్టుకోండి, మీ ఆలోచనని అదుపులో పెట్టుకోండి, మంచిగా మాట్లాడటానికి మంచిగా ఉండటానికి ప్రయత్నించండి. మీకు హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా సక్సెస్ వస్తుందండి, రిజల్ట్ వస్తుంది, వర్కౌట్ అవుతుంది. నేను అందుకే తమ్నైల్ కూడా అలా పెట్టాను, బూతులు మాట్లాడిన వారికి ఒక్క బూతుకి పది లక్షల రూపాయలు అని. ఎందుకు మాట్లాడాను అంటే మనం మనస్ఫూర్తిగా డబ్బుని కావాలని కోరుకుంటున్నాం, పరిహారం చేస్తాం, వెంటనే బూతులు మాట్లాడేస్తాం. మనకి ఎలా వర్కౌట్ అవుతుంది, ఎలా వస్తుంది? ఇప్పుడు నాకు ప్రతి ఒక్కటి వర్కౌట్ అయ్యేది, మీకెందుకు అవ్వట్లేదు? ఎంతమంది నాకు పర్సనల్గా కాల్స్లో మెసేజ్లు చెప్తూ ఉంటారు, నేను కుబేర యంత్రం గురించి చెప్పాను, గోడ మీద రాసుకోమని. ఒక ఆయన నాకు పర్సనల్గా కాల్ చేసి చెప్పారు, నేను గోడ మీద రాసిన ఒక్క గంటలోనే నాకు యాభై వేలు నాకు వచ్చిందండి, అది ఎక్కడి నుంచి వచ్చింది, నాకు చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ ఆయన నాకు కాల్ చేసి చెప్పారు. చెప్పాల్సిన అవసరం లేదు, నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి అని. ఒక అమ్మాయి తన భర్త ఆఫీసులో వాళ్ళ ఆయన వెంటబడుతూ ఉంది. ఆ పిల్లకి ఏం చేయాలో అర్థం కావట్లేదు, వాళ్ళ ఆయన ఎంత చెప్పినా వినట్లేదు. ఇక వేరే జాబ్ మారదామంటే కష్టం, మళ్ళీ జాబ్ సంపాదించుకోవాలంటే. కానీ ఆమె చాలా టార్చర్ పెడుతుంది, ఏం చేయాలో తెలియట్లేదు. కానీ ఒకసారి కాల్ చేసింది, నేను ఒక స్విచ్ వర్డ్ చెప్పాను, ఆ అమ్మాయి నేను చెప్పినట్టు చేసింది. ఆ అమ్మాయి ఇప్పుడు మా ఆయన జోలికి రావట్లేదు అక్క అంటూ నిన్న నాకు కాల్ చేసి చెప్పింది. మరి ఇంతమందికి ఇలా జరిగేటప్పుడు ఎందుకు జరగట్లేదు? ఇంకొకటి, నేను సిద్ధులు చెప్పిన రహస్య పరిహారం అని మిర్రర్ది చెప్పాను. ఆ దానికైతే సుమారుగా ఒక పది మంది నాకు మెసేజ్ చేసింటారు, మాకు మిర్రర్ది చాలా బాగా పనిచేసింది, మిర్రర్ రెమెడీ చాలా చాలా thank you, మాకు డబ్బు వస్తూనే ఉంది. ఇంతమందికి జరిగింది, మీకెందుకు జరగట్లేదు అంటే ఇక్కడ మీలో నమ్మకం లేదు, మీరు సరిగ్గా చెయ్యలేదు, నమ్మకం పెట్టుకుని చెయ్యలేదు, చేసినా కూడా మీరు సక్రమంగా లేరు, మీ ఆలోచనలు బాగాలేవు, మైండ్ సెట్ బాగాలేదు, మనసు బాగాలేదు. చెడు ఆలోచనలతో, చెడు మాటలతో, చెడు చూపులతో నిండిపోయి ఉంది మీ మనసు, మెదడు, మైండ్, చూపు అన్ని కూడా. అందుకే మీకు రిజల్ట్ రాలేదు. ఈ ఒక్కటి గుర్తుంచుకోండి ప్రతి ఒక్కరూ కూడా, ఇంకెప్పుడూ కూడా నెగిటివ్ కామెంట్ పెడదాము అన్నా కూడా మీరు పెట్టలేరు. కొంతమందికి సక్సెస్ అయ్యింది, మీకు సక్సెస్ అవ్వలేదు, మీకు రిజల్ట్ రాలేదు అంటే లోపం మీలో ఉందా? ఒక క్లాస్లో పది మంది పిల్లలు చదివేటప్పుడు ఒకే పాఠం చదువుతారు, ఒకే ఎగ్జామ్ రాస్తారు, ఒకే టైంకి రాస్తారు. అలాంటప్పుడు ఒక అబ్బాయి ఫస్ట్ ర్యాంక్ ఎలా వస్తాడు, సెకండ్ ర్యాంక్ ఇంకొకడు ఎలా వస్తాడు, థర్డ్ ర్యాంక్ ఎలా వస్తాడు, ఇంకొకడు ఫెయిల్ ఎందుకు అవుతాడు? అక్కడ వాడి ప్రయత్నం లోపం ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి ఎప్పుడూ కూడా. జరగలేదు కదా అని చెప్పిన వాళ్ళను నిందించేయటమో మాట మాట్లాడేయటమో చాలా తేలిక. అది ఎంతో మందికి రిజల్ట్ వచ్చింటుంది, ఒకరి ఇద్దరికి రాకపోవచ్చు. అన్ని అందరికీ సక్సెస్ అవ్వాలని ఎక్కడా కూడా లేదు. ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఇక మీకు ఈరోజు ఒక బెస్ట్ రెమెడీ చెప్తాను డబ్బు కోసం అయితే. ఖచ్చితంగా ఇది మీకు త్రీ ఫోర్ డేస్లో రిజల్ట్ కనిపిస్తుందండి. ఒక అత్యద్భుతమైనటువంటి ఒక రెమెడీ ఖచ్చితంగా చెప్తాను. మంచి మనసుతో చేసుకోండి, నోటిని అదుపులో పెట్టుకోండి, బూతులు మాట్లాడకండి, అబద్ధాలు ఆడకండి, మోసాలు చెయ్యకండి, ఎవరి చెడును కోరకండి, మీకు రిజల్ట్ వస్తుంది. ఒక సినమన్ స్టిక్ తీసుకోండి. ఒక దాల్చిన చెక్క పైపు లాగా ఉంటుంది, అది కొద్దిగా పొడవుగా ఉన్నది. ఆ పైపు లాగా ఉన్న దాల్చిన చెక్కని తీసుకోండి. నేను స్క్రీన్ మీద ఇస్తాను మీకు. ఒక పది రూపాయల నోటు, పది రూపాయల నోటు మీద గ్రీన్ కలర్ పెన్నుతో మీరు ఒక నెంబర్ని రాయాలి. అలాగే అత్తరు కొంచెము ఒక బాటిల్ మీకు పూజా స్టోర్స్లో దొరుకుతుంది, అత్తరు తెచ్చిపెట్టుకోండి. ఈ పది రూపాయల నోటు మీద మూడు వేళ్లకి కొంచెం అత్తరు తీసుకుని మూడు సార్లు ఇలా నోటు మీద ఇలా రాయండి. రాసేటప్పుడు శ్రీం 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 అనుకుంటూ ఇలా మూడు సార్లు అత్తరుతో ఆ పది రూపాయల నోటు మీద రాయండి. రాసాక గ్రీన్ కలర్ పెన్నుతో ఈ ఒక డివైన్ కోడ్ అనేది రాయండి. అదేంటంటే one double nine six two double one four seven. ఒక డివైన్ కోడ్ రాశాక దాన్ని కూడా టెన్ రూపీస్ నోట్ ఏంటంటే ఒక సన్న రోల్ లాగా మడిపేసేయండి, రోల్ చేయండి దాన్ని. ఆ రోల్ చేసిన దాన్ని మీరు ఏం చేస్తారు, ఈ సినమన్ స్టిక్ ఏదైతే ఉందో, దాల్చిన చెక్క పైపు ఏదైతే ఉందో అందులోకి చేర్చేసేయండి దాన్ని. అలా రౌండ్గా సన్నగా అలా దాన్ని రౌండ్ చేసేసి ఫోల్డ్ చేయండి. అలా సినమన్ స్టిక్ అంటే దాల్చిన చెక్క పైపులోకి ఈ పది రూపాయల నోటు లోపలికి చేర్చేశాక ఈ దాల్చిన చెక్క పైపు ఏదైతే ఉందో, చెక్క పైపు లాగా ఉన్నది, దాని మీద కూడా సేమ్ నెంబర్ గ్రీన్ కలర్ పెన్తో రాయండి, one double nine six two double one four seven. రాసేసాక మీరు దీన్ని మీ పర్సులో పెట్టుకోండి. మీ పర్సులో పెట్టుకుని మీరు క్యారీ చేయండి. అది విరిగిపోకుండా జాగ్రత్త తీసుకోండి. మీ పైన జోబులో పెట్టుకున్నా ఓకే, మీరు ప్యాంట్ జోబులో పెట్టుకుంటాము లేదా బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడైనా పెట్టుకుంటాము, విరిగిపోతుందంటే జాగ్రత్త, అది మీ ఇష్టం. మీ ఎలా జాగ్రత్త తీసుకుంటారో మీ ఇష్టం, పెట్టుకోండి. ఇంట్లో ఉన్న వాళ్ళైతే మీరు డబ్బు పెట్టే చోట పెట్టండి. ఎలా పెట్టారు అంటే మూడు రోజుల్లో, కేవలం మూడు రోజుల్లో మీకు తెలుస్తుంది మీ జీవితంలో ఎంత మారింది అని, ఎలా డబ్బు వస్తుంది అని, డబ్బుని ఎలా అట్రాక్ట్ చేస్తున్నారు అని, మీ సంపాదన ఎలా పెరుగుతోంది అని, మీ డబ్బు ఖర్చు అవ్వకుండా ఎలా ఆగుతోంది మీరు గమనించగలుగుతారు. కాబట్టి ఈ ఒక్క రెమెడీని ఎప్పుడు ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే చెయ్యండి. ఇక ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, ఈ బాధల నుంచి మేము బయటపడాలి అని అనుకునే వాళ్ళకి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలేని చక్ర. ఈ ఒక్క బిలేని చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ పర్సులో, మీ వాలెట్లో మీరు పెట్టుకుని వెళ్ళారంటే ప్రతి ఒక్కటి మీ వశం కావాల్సిందే, ప్రతి ఒక్కటి మీ సొంతం అవ్వాల్సిందే. ఏది కోరుకుంటే అది మీ దగ్గరికి రావాల్సిందే. డబ్బు వెంట, సక్సెస్ వెంట మీరు పరుగులు పెట్టాల్సిన పని లేదు. డబ్బు సక్సెస్ మీ వెంట పరుగులు పెడుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, ప్రతి పనిలో కూడా సక్సెస్ ఉంటుంది. ఇంతవరకు ఏ పని మొదలు పెట్టినా ఆటంకాలు అడ్డంకులు ఏవైతే ఎదురవుతున్నాయో అన్నీ క్లియర్ అయిపోయి పనులన్నీ చకచక పూర్తయిపోతాయి. అప్పులు క్లియర్ అవుతాయి, మీకు రావాల్సిన డబ్బు వస్తుంది, మీ సంపాదన పెరుగుతుంది, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది, కోరిన జాబ్ వస్తుంది, కోరిన వ్యక్తి ఉంటారు, దూరమైన వ్యక్తి వస్తారు, బిజినెస్ లో గ్రోత్ ఉంటుంది. ఇంటా బయట నిష్కారణమైన నిందలు గొడవలు ఏవైతే వస్తూ ఉన్నాయో ఇంతకాలం అవి సద్దుమణిగిపోతాయి. పిల్లలు చదువుకుంటారు, పెళ్లిళ్ళు అవుతాయి, ఇంట్లో ప్రశాంతత ఉంటుంది, ముఖ్యంగా లక్ కలిసి వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే బిలీనర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఈ యొక్క బిలీనర్ చక్ర ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనర్ చక్రకి అంత పవర్ ఉంటుంది. ఇది మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, మీ పాకెట్ లో ఉంచుకుని వెళ్ళారంటే సక్సెస్ మీ వెంట పరుగులు పెడుతుంది, డబ్బు మీ వెంట వస్తుంది. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ లో త్రీ చక్రాస్ ఉంటాయండి. ఒకటి పూజాగది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజాగది చక్ర ఎందుకు అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియా, మీ వ్యాపార సంస్థ ఎక్కడైనా ఏవైనా ఒడిదుడుకులు ఉన్నా, చెడు కన్ను, నరదృష్టి, జనాల ఏడుపులు, ఒక నెగిటివ్ ఎనర్జీ ఉంది అంటే వాటన్నిటిని తరిమి కొట్టేసి ఒక పాజిటివ్ వైబ్స్ ఇస్తుంది. ఇక పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి అంటే వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి వారిద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి. అంటే ఒక రకంగా ఈ బిలియనర్ చక్ర ఒక ఫ్యామిలీకి ప్రొటెక్షన్ లా ఉంటుంది. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి నాకు ఒక్కసారి వాట్సాప్ లో మెసేజ్ చేయండి, నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చా ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.